ఐఎన్టీయూసీ కార్మిక సంఘాన్ని గెలిపించాలని singareni కార్మికులను కోరారు మంత్రి sridhar babu. singareni ఎన్నికల ప్రచారంలో భాగంగా అర్జీ పరిధిలో ఏఎల్పీ, ఓసీపీ 1, 2 బొగ్గు గనుల్లో కాంగ్రెస్ పార్టీ అనుబంధ కార్మిక సంఘం ఐఎన్టీయూసీ తరపున మంత్రి ప్రచారం చేపట్టారు. కాంట్రాక్టు కార్మికుల సమస్యల పరిష్కారానికి హైపవర్ కమిటీ నియమిస్తామని తెలిపారు మంత్రి.
singareni అధికారులకు
ప్రైవేటీకరణ చేయొద్దు, ప్రైవేటీకరణ అడ్డుకుంటామని ఆ రోజు ప్రతిపక్ష పార్టీగా చెప్పినాం. ప్రభుత్వంలోకి వచ్చినాం, తప్పకుండా ఈ ప్రైవేటీకరణను దాన్ని పూర్తి స్థాయిలో విరోధించే కార్యక్రమం కూడా చేయడం జరుగుతుందని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా నూతనంగా అండర్ గ్రౌండ్ మైన్స్ రావాలి, అండర్ గ్రౌండ్ మైన్స్ రావాలి. అండర్ గ్రౌండ్ మైన్స్ సంబంధించి కార్మిక సోదరులకు కానీ మరి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కి సంబంధించిన సోదరులకు వారి పిల్లలకు ఉద్యోగ అవకాశాలు మెరుగ్గా కల్పించాలని అండర్ గ్రౌండ్ మైన్స్ ని తెరిపించే ప్రయత్నం ఇప్పటికే మేము మొదలుపెట్టినాం. అదేవిధంగా ఇప్పుడు చాలా మంది ఎంబీఏలు చదువుకొని, బీటెక్లు చదువుకొని, ఎంసీఏలు చేసి పై చదువులు చదువుకొని డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కింద వచ్చిన సోదరులకు వారి ఇంటర్నల్ ఎగ్జామ్స్ రాసి వారికి సరిపడే ఉద్యోగ అవకాశాలు singareni సంస్థలో 3 ఏళ్ల వారు singareni సంస్థలు వచ్చిన తర్వాత 3 ఏళ్లకు అవకాశం వస్తుంది. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, కేవలం 1 సంవత్సరం పూర్తి స్థాయిలో ఆ చదువుకున్న ఎంబీఏను, ఎంసీఏను, ఎంటెక్ మరి పై చదువులు చదువుకున్న వారికి ఇంటర్నల్ ఎగ్జామ్స్ 1 సంవత్సరం కాలం అయిపోయిన తర్వాతనే వెంటనే నిర్వహించి 3 సంవత్సరాలు కాకుండా వారికి మరి వారికి కావాల్సిన మరి ఇంటర్నల్ ఎగ్జామ్స్ పరంగా వచ్చే ఉద్యోగ అవకాశాలను కూడా చూస్తాం.